బీఆర్ఎస్ నేతలను ప్రతిరోజు ఎవరినొకరిని అరెస్ట్ చేయడం పట్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు తీవ్రంగా మండిపడుతున్న పరిస్థితి. మొత్తానికైతే మనతోటి నాగరాజ్ యాదవ్ అవుతున్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఎట్లా చూడొచ్చు అంటారు ఈ అరెస్ట్ను, ఎట్లా చూస్తారు మీరు?
ఈరోజు తెలంగాణ ఉద్యమకారులు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో అలుపెరగని పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత బంగారు తెలంగాణ నిర్మాణంలో మరి ఎర్రోళ్ల సీనన్న తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తొలి ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా ఈరోజు సబ్బండ వర్గాల్లో ఈరోజు ఆనందం నింపినటువంటి ఘనత ఈరోజు ఎర్రోళ్ల సీనన్నది. ఈరోజు ఎర్రోళ్ల సీనన్న అరెస్ట్ అనేది ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ రేవంత్ రెడ్డి పరిపాలనలో ఈరోజు ప్రశ్నిస్తే అరెస్టులు, ఈరోజు అడిగితే కేసులు, ఈరోజు ఏ ఒక నిరసన కార్యక్రమం చెప్తే ఈరోజు బెదిరింపులకు పాల్పడుతూ ఈరోజు బ్లాక్మెయిల్ రాజకీయాలు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. ఇది సభ్య సమాజం తలదించుకున్న విధంగా ఈరోజు తీవ్రంగా తెలంగాణ సమాజం ఈరోజు తీవ్రంగా ఖండిస్తూ ఉంది.
పోలీసుల విధులకు ఆటంకాలు కలిగించారనే నెపంతో ఏదైతే ఎర్రోళ్ల శ్రీను కావచ్చు, కౌశిక్ రెడ్డిని కావచ్చు అరెస్ట్ చేసినామని పోలీసులు చెప్తున్న పరిస్థితి.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా ఈరోజు పోలీసులు వ్యవహరించడం జరుగుతూ ఉంది. మీరు చూస్తున్నారు, మా ఫోను ట్యాంపింగ్ అవుతుంది, నా ఫోను ట్యాంపింగ్ అవుతుంది, వీళ్ళు వీళ్ళు చేస్తురని ఈరోజు కౌశిక్ రెడ్డి హుజురాబాద్ ఎమ్మెల్యే ఈరోజు తెలంగాణ పార్టీ బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి నాయకులు ఈరోజు పోయి కంప్లైంట్ చేస్తే ఈరోజు మేము పోలీసులకు ఆటంకం కలిగించిన ఒక అభూత కల్పన చేసి అరెస్ట్ చేయాలి, ఈరోజు అక్రమ అరెస్టులు చేయాలి, భయభ్రాంతులకు గురి చేయాలి, ప్రశ్నించే గొంతుకను ఈరోజు తొక్కే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇది ఈరోజు తెలంగాణ సమాజం కూడా ఎట్టి పరిస్థితుల్లో ఊకోదు. నీ అక్రమ అరెస్టులు ఆపలేవు. తెలంగాణ సమాజం చైతన్యవంతమైనది. ఈరోజు నువ్వు పరిపాలన అనేకమైనటువంటి హామీలు ఇచ్చి హామీలను నెరవేర్చమని అడిగితే, ఈరోజు ప్రశ్నిస్తే, ఈరోజు ఇలా చేయమని చెప్తే నువ్వు అక్రమ అరెస్టులు అనేది ఈరోజు దేనికి సంకేతం రేవంత్ రెడ్డి గారు?
టార్గెట్ చేస్తున్నారని మీరు అంటున్నారు. టార్గెట్ చేయాలనుకుంటే బీజేపీ పార్టీ కూడా దాన్ని కూడా టార్గెట్ చేయొచ్చు కదా. కేవలం మరి బీఆర్ఎస్ పార్టీనే పదే పదే టార్గెట్ చేస్తూ ఎందుకు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది?
తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా బీఆర్ఎస్ పార్టీ ఆదరణను ఈరోజు కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు బీజేపీ పార్టీ ఎక్కడ నిలదీస్తుంది? బీజేపీ పార్టీ తెలంగాణ ఉన్నదా? ఒక్క కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ఇష్యూల మీద మాట్లాడుతుందా? మీరు ఆలోచించండి. తెలంగాణ రాష్ట్రంలో దాదాపు గురుకుల, తెలంగాణ రాష్ట్రంలో గురుకుల 50 మంది విద్యార్థులు చనిపోతూ ఉంటే బీజేపీ పార్టీ స్పందించిందా? స్పందించిందా అండి? సినిమా యాక్టర్ మీద స్పందిస్తుంది. ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన సొంత గ్రామమైన కొండారెడ్డిపల్లిలో తన అన్నదమ్ముల వల్లనే ఆత్మహత్య చేసుకుంటున్నారని చెప్పిండు. మరి వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయవు? ఈ కాంగ్రెస్ పార్టీ చుట్టమా ఈ పోలీసులు? చట్టము అందరికి సమానలే కదా, చట్టము వీళ్ళకు చుట్టమా కాంగ్రెస్ వాళ్లకు?
రేవంత్ రెడ్డి కూడా అంటున్నాడు అందరికీ చట్టం సమానమే అని చెప్తున్నాడు. మరి
అన్న రేవంత్ రెడ్డి సమానం అన్నప్పుడు మాజీ సర్పంచ్ అయినటువంటి డైరెక్ట్ రాసిండు కదా, నా సావుకు కారణం కొండాలరెడ్డి తిరుపతి రెడ్డి అని, వాళ్ళ మీద చర్య తీసుకుంటే చట్టం అందరూ సమానమవుతుంది. నీవు వాళ్ళకో న్యాయం వీళ్ళకో న్యాయం అనేది ఇది తెలంగాణ సమాజం గుర్తిస్తుంది. ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా ఈ పోలీసులను బెదిరింపు అంటే ఎందుకంటే ప్రశ్నిస్తుర్రు, అడుగు అడుగున అడ్డుకుంటుర్రు, ఈ దొంగ హామీలు ఇచ్చిండు కాబట్టి హామీలు చేయమని అడిగితే ఈరోజు నువ్వు అనేకమైనటువంటి అక్రమ కేసులు బనాయిస్తా ఉన్నావు. తెలంగాణ సమాజం ఒక ఉప్పెనలా ఉన్నటువంటి సమాజం కాబట్టి 100% రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తాం.
అంటే మరి ఇట్లా రోజుకొకరిని అరెస్ట్ చేస్తున్నారు, భయపడే అవకాశాలు ఏమైనా ఉంటాయా బీఆర్ఎస్ నాయకులు?
బీఆర్ఎస్ పార్టీకి ఆనాడు తెలంగాణ రాష్ట్ర సమితికి టీఆర్ఎస్ పార్టీకి, నేడు బీఆర్ఎస్ పార్టీకి కేసులు కొత్త కాదు. మేము 100% భయపడము. ఏది ఏమైనా నువ్వు ఎన్ని రోజులు కేసులను పెట్టుకోండి, 100% తెలంగాణ ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా పోరాడుతుంది. రేపు భవిష్యత్తులో కూడా తెలంగాణ రాష్ట్రాన్ని కోసము పోరాడేది బీఆర్ఎస్ పార్టీ తప్ప ఈ కాంగ్రెస్ చెంచగిరులు కాదండి. వీళ్ళకి ఏం తెలుసు అండి రేవంత్ రెడ్డికి? ఈరోజు ఆనాడు రైతు బంధు అడ్డుకోవడానికి అక్కినేని నాగేశ్వరరావు ఎన్వీ కన్వెన్షన్ కూలగొట్టిండు. ఈనాడు రైతు బంధు వాసంగి సంబంధించినటువంటి యాసంగి రైతు బంధును ఉడగొట్టుకోవడానికి డైవర్ట్ చేయడానికి ఈరోజు మరి అల్లు అర్జున్ తీసుకొచ్చింది తప్ప రేవంత్ రెడ్డి అంటేనే పెద్ద బ్లాక్ మెయిలర్ అండి. అంటే డైవర్ట్ పాలిటిక్స్ చేస్తుండు, తన యొక్క పరిపాలనను డైవర్ట్ చేసి ఈ రకంగా బెదిరింపులు పాల్పడి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు నెక్స్ట్ జిహెచ్ఎంసీ ఎలక్షన్లకు వచ్చిన ఆ యొక్క ఎలక్షన్లో దండుకోవడం కోసము సినిమా ఇండస్ట్రీని గిప్పట్లో పెట్టుకోవడానికి ఇది ఒక కారణం చూపి పరిపాలన అనేకమైనటువంటి విద్యార్థులు కావచ్చు, అనేకమైనటువంటి నాయకులు కావచ్చు అక్రమంగా అరెస్ట్ చేస్తారు, ప్రశ్నిస్తే అరెస్ట్ చేస్తారు, ఈరోజు ఏదైనా మాట్లాడితే కేసులు పెడుతున్నారు. ఇది చాలా దారుణం అండి. తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు, హెచ్చరిస్తున్నాం తెలంగాణ ప్రజల తరపున.